డబ్బుని సేవ్ చేసినోడు గొప్పోడు కాదు, ఆ డబ్బుని కరెక్ట్గా ఇన్వెస్ట్ చేస్తారు చూడు, వారు గొప్పవారు. అర్థం కాలేదా అండి? ఈరోజు మనం మాట్లాడుకోబోయే important topic investment. Investment on right quality flats. Welcome to SVV Builders. నేను మీ చిత్రా పక్లేష్. మనం తినే తిండి క్వాలిటీగా ఉండాలంటే బెస్ట్ ఫుడ్ ప్రొడక్ట్స్ మీద ఎలా ఇన్వెస్ట్ చేస్తామో, ఫ్లాట్ కొనేటప్పుడు బెస్ట్ క్వాలిటీ కన్స్ట్రక్షనా కాదా అనేది చూసి ఇన్వెస్ట్ చేసుకోవాలి. హెల్త్ బాగోడానికి best medicine, best hospital, best doctor కావాలి. కానీ మన హెల్త్ బాగోడానికి బెస్ట్ లొకేషన్, బెస్ట్ ఏరియా కూడా చూస్ చేసుకోవాలి కదా. మన vizianagaramలో మీకు మంచి flats ఇచ్చే బాధ్యత మా ఎస్వీవీ బిల్డర్స్ది. ఎందుకంటే ఇది మన రాయల్ vizianagaram. సో మరి ఇంత వాల్యూ అండ్ బెస్ట్ ఫ్యూచర్ ఉన్నప్పుడు రాబోయే రోజుల్లో 3 BHK ఫ్లాట్స్కి బెస్ట్ డిమాండ్ ఉంటుంది కదండి. 100% spacious, 100% resale value, 100% comfort. గట్టిగా చెప్పాలంటే మీరు పెట్టుబడి పెట్టేది రూపాయి అయితే మీకు వచ్చేది 10 రూపాయలని అర్థం. Best quality constructions, best location, best ఫ్యూచర్కి growth, 100% choice మన ఎస్వీవీ బిల్డర్స్ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసే వెళ్ళండి.